Praise the Lord. ఈ దినము దేవుని యొక్క వాగ్దానము నీకోసం. మొదటి సమూయేలు గ్రంథము పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, మీరు యెహోవా సన్నిధిని హాజరు కావలెను. ఈ రోజున ఈ మాట చాలా విలువైనది. మనమందరం కూడా దేవుని సన్నిధిలో హాజరు కావాలని వాక్యం సెలవిస్తుంది. సాధారణంగా స్కూల్స్కి సమయానికి హాజరవుతాం, కాలేజీలకి సమయానికి హాజరవుతాం, డ్యూటీస్కి వెళ్ళేటప్పుడు కంపెనీస్లో సమయానికి హాజరవుతుంటాం, లేదా పెళ్ళిళ్ళకి కానీ వివిధ రకాల శుభకార్యాలకు మనం వెళ్తునేటప్పుడు సమయానికి అక్కడికి వెళ్ళి మనం హాజరవుతూ ఉంటాం. అయితే ఈ లోకంలో నువ్వు ఎక్కడ ఏ కార్యక్రమానికి హాజరవుతున్నా అది పక్కన పెట్టాలి. అన్నిటికంటే చాలా ప్రాముఖ్యమైనది దేవుని సన్నిధిలో నువ్వు హాజరు అవ్వగలుగుతున్నావా? నీకు ఎన్ని పనులున్నా, ఎన్ని ప్రాముఖ్యమైనటువంటి అవసరాలు నువ్వు కలిగి ఉన్నా సరే దేవుని సన్నిధిని దేవునితో నువ్వు గడపాలి. వాక్యం రాయబడుతున్నమాట, ఆరు దినాలు అది మనకి వ్యక్తిగతంగా ప్రభు అప్పగించాడు, కానీ ఏడో దినము ప్రభు దినము కనుక ప్రభుతో ఏడో దినాన్ని మనం గడపగలగాలి. అయితే ఒకరిగా వచ్చి గడపాలంటే ఒకరే కాదు, మీరు అనే మాట, మీరు అంటే కుటుంబం యావత్తుగా, నీకు నీవుగా రావడం కాదు, నీతో నీ భార్యను లేదా నీ భర్తను, నీ బిడ్డల్ని, నీ కుటుంబం యావత్తుని సిద్ధపరిచి మందిరములో ప్రతి వారము కనిపించాలి. అందుగురించి యెహోషువ అంటాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాము అంటున్నారు. అంటే కుటుంబం యావత్తుగా దేవుని నామమును ఆరాధించేటటువంటి ధన్యత దేవుడు మనకి అనుగ్రహించాలి. ఇది చాలా ప్రాముఖ్యమైనది. మనము ఎంత ప్రాముఖ్యం పనులైనా సరే దేవుని మందిరానికి, దేవుడి సన్నిధికి ప్రాముఖ్యత ఇవ్వాలి. హన్నా గురించి మనకు ఆలోచన చేస్తే ఆమె జీవితంలో ఎంతో వేదన, ఎంతో బాధ, ఎంతో దుఃఖము. అయితే ఆమె జీవితంలో పరిష్కారం ఏంటో తెలిసింది. ఆ బాధకి, ఆ కష్టానికి పరిష్కారము దేవుని సన్నిధి. ఆమె దేవుని సన్నిధికి వచ్చి మోకరించి కన్నీరు కార్చి అన్నపానముల మాని ఉపవాసముతో దేవుడి సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు ఆమె కన్నీటికి తగినటువంటి ప్రార్థనకి దేవుడు జవాబు ఇవ్వగలిగారు. గొప్ప అద్భుతాన్ని హన్నా జీవితంలో దేవుడు జరిగించగలరు. హన్నా మాత్రమే కాదు, మహామహాభక్తులు వారి జీవితంలో కష్టం కలిగినప్పుడు ప్రభు సన్నిధికి వచ్చి దేవుడి సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసినప్పుడు వారి కుటుంబం దీవించబడ్డారు. ఈరోజు ఈ వాగ్దానం వింటున్న నీవు, ఈ మాట వింటున్న నీవు, నీ జీవితంలో కూడా దేవుడు గొప్ప సంతోషమును, ఆనందమును ఇవ్వాలని ప్రభు కోరుకుంటున్నారు. అయితే గొప్ప సంతోషం నీకు కావాలా, ఆనందం కావాలా? దేవుని సన్నిధిలో ఎప్పటికప్పుడు నువ్వు కనిపించు, దైవ ఆశీర్వాదాలను పొందాలని కోరుకుంటూ ఈ వాగ్దానము మన జీవితంలో దేవుడు నెరవేర్చునుగాక. ఆమేన్.